జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. మనకు తెలుసు, భారత రాజ్యాంగంలో భారతదేశ చట్టాల ప్రకారం వైశ్యులంతా కూడా ఓసీ కేటగిరీకి అదర్ క్యాస్ట్ అని వ్యవహరిస్తున్నప్పటికీ ఉన్నత స్థాయి అగ్రవర్ణాలుగా వ్యవహరించబడుతూ వీళ్ళకి ఏ విధంగానూ రిజర్వేషన్ లేకుండా విద్యా ఉద్యోగ అవకాశాలలో రిజర్వేషన్ లేకపోవడం, ఓపెన్ కేటగిరీలో కాంపిటీషన్ ఉండడం, పేద విద్యార్థులు ఉన్నతంగా విద్యావంతుల వాళ్ళకి ఏ విధంగా నష్టపోతున్నారో చూస్తూ సుదీర్ఘ పోరాటం తర్వాత చివరికి EWC economical weaker section కింద అగ్రవర్ణాలలో కూడా ఎకనామికల్గా వీక్ ఉన్న వారికి 10% రిజర్వేషన్ కేటాయించిన విషయం మనందరికీ తెలిసిందే. దాని ద్వారా కాస్త ఉపశమనం జరిగింది. చాలా ఉద్యోగాలలోనూ చాలా విద్యా అవకాశాలలోనూ EWC quota ద్వారా అగ్రవర్ణాలైన వైశ్యులు, ఇతర రెడ్డి బ్రాహ్మణ వాళ్ళు కూడా బెనిఫిట్ పొందుతున్న విధానం మనం చూసాం. అయితే తెలంగాణలో రాజీవ్ యువజన వికాస పథకం ఒకటి ఉంది. దీని ద్వారా వెనుకబడినటువంటి వీకర్ సెక్షన్ యువతకు ఉపాధిని ఇస్తూ 6,000 కోట్లు కేటాయించిన విషయం మనకు తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 6,000 రూపాయల కోట్లు కేటాయించింది. పథకం పేరు రాజీవ్ యువత వికాసం పథకం అనే పేరు అది. ఈ పథకంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చని ఒక సర్క్యులర్ జారీ అయిన దృష్ట్యా EWC వాళ్ళు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చెందారు. ఉపాధిని పొందేటువంటి అవకాశం మా యువతలకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ ప్రారంభమైంది. నిరసన కార్యక్రమాలు కూడా ప్రారంభమయ్యాయి. అగ్రవర్ణాలలో ఈడబ్ల్యూసీకి చెందినటువంటి పేద వాళ్ళకు కూడా EWC ద్వారా రాజీవ్ యువత వికాస పథకం అమలు చేయాలంటూ కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో కృష్ణ పెండ్యాల రామరెడ్డి గారు, కూర మహిపాల్ రెడ్డి గారు, కైలాస నవీన్ గారు, నరహరి లక్ష్మారెడ్డి, ఎడబాటి శశికాంత్, చాడా రవీందరు, కాల్వ పూర్ణచందర్ రెడ్డి, జిడిగే సాయి కృష్ణ, కొలిక శ్రీనివాసు, దేవిశెట్టి నవీన్, బొడ్ల శ్రీరాములు తదితరులు పాల్గొని EWC పథకం కింద ఖచ్చితంగా అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా, యువతలకు కూడా ఉపాధి అవకాశాలు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళు డిమాండ్ చేసినట్టు ప్రెస్ నోట్ ఒక రిలీజ్ చేశారు.